హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల క్రితం పెట్టవలసిన వీడియోలు ఇప్పుడిప్పుడు పెడుతున్నాను. మొన్న ముందు నెల జరిగిన ముందు అంటే మా అమ్మాయి ముందు birthday జరిగితే వన్ మంత్కి మొన్న వీడియో పెట్టవలసి వచ్చింది. తర్వాత వన్ మంత్ గ్యాప్ వచ్చి మా బాబుకి తర్వాత జరిగింది. ఇప్పుడు మా బాబు birthday అనమాట. మా బాబు birthdayకి మా పాప ఎంత కష్టపడ్డదో, మినిమం మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేసింది. అప్పటికి స్నానం చేసి అన్నీ చేసి రెడీ చేసేసుకుని ఒక రూమ్లో డోర్ లాక్ చేసేసుకుని ఒక వీడియో అంటే కెమెరా సెట్ చేసుకుని ఇలా అనమాట. తను తనగానే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంది. అంటే చూసారా దాచేస్తుంది వాడు. ఎవరైనా వస్తుంటే చాలు మంచం కిందకి దాచేసి మామూలుగా బయటకు వచ్చేసి మళ్ళీ మా లోపలికి వెళ్ళి దాని పని అది చూసుకునేది. మా బాబుకు తెలియకుండా తనకు తనుగానే డెకరేట్ చేసిందనమాట. ఎందుకంటే వాళ్ళ తమ్ముడికి సర్ప్రైజ్ ఇవ్వాలి, ఆ రూమ్ అంతా డెకరేట్ చేయాలనేసి చాలా అంటే చాలా కష్టపడ్డది. సిక్స్కి స్టార్ట్ చేసింది, మినిమం నైన్ నైన్ థర్టీ అయిందనమాట. అది మొత్తం అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి చాలా కష్టపడ్డది. ఆ కష్టం ఏంటో మీకు తెలియాలనేసి ప్రతీదీ క్లియర్గా పెడుతున్నాను. అంటే స్పీడ్ మోషన్లో పెడుతున్నాను. మరీ అంత స్లోగా పెట్టాలంటే గంటలు గంటలు చూడాలన్నా మీకు బోర్ కొడుతుంది కదా, అందుకనేసి స్పీడ్ మోషన్లో పెట్టేస్తున్నాను. చాలా బాగా జరిగింది, అంటే చాలా బాగా చేసింది. ఎందుకంటే తన కష్టం అనమాట, ఎక్కువ తనే కష్టపడ్డది దీని గురించి. మేము వస్తుంటే చాలు లోపలికి అంటే మంచం కిందకి పెట్టేసి మొత్తం అనేసి, అప్పుడు మళ్ళా మేము బయటకు వెళ్ళేటప్పుడు మళ్ళీ బెలూన్స్ అన్నీ ఊదేసి మంచం కిందకు దోసేసింది అనమాట. ఎన్ ఆ బెలూన్స్ ఊదటం అంటే ఎంత కష్టమో మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు చూడండి స్టార్ట్ చేస్తుంది, కెమెరా పెట్టుకుంది పైకి. పెట్టుకున్న తర్వాత ఒక కత్తిరి జేబులో పెట్టేసుకొని స్టిక్కర్స్ అయ్యి దానికి అంటించేసి ఇలా అంటించేసుకుంటుంది అనమాట. చూసారా ఎంత కష్టపడుతుందో. వాడిదే కాదు, నా birthday వచ్చినా సరే అలాగే చేసింది. ఎందుకంటే తర్వాత వీడియోలో అది పెడతాను. ఇది చాలా రోజుల క్రితం రావాల్సిన వీడియో అనమాట. ఫస్ట్ మా అమ్మాయి birthday కాబట్టి మొన్న మా అమ్మాయి birthday ఎలా జరిగింది అన్నది పెట్టాను. తర్వాత మా బాబు birthday అనమాట. ఇది ఎలా జరుగుతుంది, ఎలా చేస్తుంది అన్నది ఇప్పుడు పెడుతున్నాను. చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఇద్దరికి minimum one gap one month gap వస్తుంది. తనకి బాబుకి వన్ మంత్ గ్యాప్ వస్తుంది, నాకు బాబుకి వన్ మంత్ గ్యాప్ వస్తుంది అనమాట. అలా త్రీ మంత్స్ అనమాట ఇప్పుడు పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే అది ఒక సాడ్ అనమాట. అది తర్వాత మీకు ఉండు ఉండే కొలది చెప్తాను, ఒక వీడియోలో పెడతాను. అది ఏంటో అన్నది మీకు తర్వాత పెడతాను. చాలా బాధాకరమైందనమాట. అదేంటో మీరే షాక్ అవుతారనమాట. అది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియోలు అనేది మిస్ కాకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక మీరు నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తూ ఉంటాయి. చూడండి ఎంత కష్టపడుతుందో పాపం. ఫైనల్గా వాడు వచ్చేసాడు, ఇంకా తీయకపోతే ఊరుకోలేదనమాట.
సరే సరే నేను ఇక్కడ ఉండు అయితేని అనేసి వాడిని ఏది చెయ్యనివ్వకుండా దానికి దానే అంతా కష్టపడి క్రేక్ సారీ కేక్ అంతా తనే అంటే బయట నుంచి తెప్పించి వాళ్ళ డాడీతో అన్నీ డెకరేట్ చేసి ఆ చాక్లెట్స్ అన్నీ అదే ప్రిపేర్ చేసేసి అన్నీ రెడీగా పెట్టేసుకుందనమాట. పెట్టుకున్న తర్వాత మొత్తం టోటల్గా ఇలా డెకరేట్ చేసేసింది. చాలా కష్టపడ్డది నిజంగా. మీరు చూసారు కదా ఎంత కష్టపడ్డదో, చాలా కష్టపడ్డది. దాని గురించి అయినా ఒక లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వాడి కేక్ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ వాడికి ఇంకా గిఫ్ట్లు ఉన్నాయి. అది ప్రత్యేకించి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చింది. ఎన్ని ఇచ్చిందో అన్నది మీరే కౌంట్ చేయండి. ఫైనల్గా కామెంట్ చేయండి ఎన్ని గిఫ్ట్లు ఇచ్చిందో అన్నది మీరే కామెంట్ చేయండి. ఇక్కడ చాలా కామెడీగా ఉంటుంది, ఎందుకంటే అక్కడ క్యాండిల్ వెలిగించేది రివర్స్లో కేక్లోకి దూరిపేశాడు. దూరపడం వల్ల మేమిద్దరం చాలా కష్టపడ్డాం. పాపం ఫైనల్గా ఆ తెచ్చిన వాళ్ళకే కదా దాన్ని ఏంటో తెలుస్తుంది. అందుకనేసి అది పరిగెట్టుకుని వచ్చేసి ఇది ఇలా కాదు వెలిగించడం అనేసి మరలా అది స్టార్ట్ చేస్తుంది అనమాట. చూస్తుంది అనమాట. అంటే వాడు తిరిగేసి పెట్టిన విషయం అది దానికి తెలియదు అనమాట. చూసి అప్పుడు చూసి మరలా వెలిగిస్తుంది అనమాట. ఇక్కడ ఒక కామెడీ జరిగింది. ఎందుకంటే ఇది మీకు వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే బయట కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉండే ఉండేది, అది దాని గురించి అనేది వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే కాపీరైట్స్ వస్తాయి కదా, బయట స్పీకర్స్ అయ్యి ఎక్కువ పెట్టేశారు, దానివల్ల ఇలా ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ కొన్ని కామెడీస్ జరిగినాయి, అది పెడదామని ఎంతో సరదా పడ్డాను, కానీ తప్పలేదు ఇలా పెట్టడం. Okay, sorry, next time try చేస్తాను. సారీ, దీనితో అడ్జస్ట్ అయిపోండి. ఇక్కడ చూడండి, మా బాబుని హాయ్ చెప్పరా కొంచెం, వాళ్ళకి కూడా చెప్పరా అంటే వాడు సిగ్గుపడిపోతున్నాడు అనమాట కెమెరాకి కనిపించడానికి. ఏదోలా ట్రై చేసి చెప్పించడానికి ఎంత ట్రై చేస్తానో, వాడు చూస్తాడు కిందకు వంచేసుకుంటాడు, మరలా చూస్తాడు కిందకు వంచి వంచుకుంటాడు. ఎందుకంటే కెమెరాకి ఫేస్ టు ఫేస్ ఉండడం అంటే కొంచెం భయపడతాడు అనమాట. అంటే ఎలా ఉంటుంది ఏంటో అన్నది అంటే అందరికీ ఇష్టపడరు కదా కెమెరాకి అనేది. ఓకే, ఇక్కడ అయిపోయింది కదా. ఇక్కడ అక్షింతలు వేయటానికి ట్రై మేము రెడీ అవుతున్నాం అనమాట. అక్షింతలు వేసిన తర్వాత ఒక్కొక్క గిఫ్ట్ అనేది మా అమ్మాయి ఇస్తూ ఉంటుంది. మీరు కౌంట్ చేయండి ఎన్ని ఇచ్చిందో అన్నది కామెంట్ బాక్స్లో తెలియచేయండి, ఓకేనా. నెక్స్ట్ మా బాబుకు ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటాను. ఇలాంటివే కాకుండా వ్లాగ్స్, షాపింగ్స్, అలాగే మేము వెళ్ళిన ప్రతి ప్లేస్ని వీడియోస్లో పెడుతూ ఉంటాను. మీరు చూసి ఎంజాయ్ చేయండి మాతో పాటు. చూడండి, ఫస్ట్ ఒక గిఫ్ట్ ఇచ్చింది చూడండి, అది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను అనమాట. ఓకే, అది ఓపెన్ చేయటం చూపిస్తాం, అది ఏంటన్నది సర్ప్రైజ్. చూస్తూ ఉండండి మీరు కూడా.
వాడికి చాలా ఇష్టమైనవి అనమాట ఇవి. సెంటర్ ఫ్రెష్ అదంటే చాలా ఇష్టం, సెంటర్ ఫ్రెష్ అంటే చాలా ఇష్టం వాడికి, అందుకు అది గిఫ్ట్గా ఇచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి చాక్లెట్ అనమాట, డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చింది. వాడికి దా దండగా వేయటానికి ట్రై చేశాను, కాకపోతే తల దూరలేదనమాట. తర్వాత ఇంకొకటి చూడండి, అదేంటో మీరే కామెంట్ చేయండి. ఇప్పటికి ఎన్ని గిఫ్ట్స్ అయినాయో చూడండి, కౌంట్ చేశారా? ఇది ఇలా అంటే అలా వేయటం వల్ల కేక్ నిండా పడిపోయిందనమాట. ఆ కేక్ని మళ్ళీ ఇక్కడ ఉంచితే ఇంకొకటి వేసేటప్పటికి మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది, కేక్ అంతా ఖరాబ్ అయిపోద్ది అనేసి కేక్ తీసి పక్కన పెట్టేసాం. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ట్రై చేస్తుంది అనమాట. రెండు తీసుకొచ్చింది, అది తనకు తనగానే వాళ్ళ డాడీతో కనిపించుకుందనమాట. తమ్ముడు birthday వస్తుంది, ఎవరికి చెప్పకు డాడీ అనేసి నాతో కూడా చెప్పకుండా దానికి అదే చేసేసుకుందనమాట. వాళ్ళ డాడీతోటే మొత్తం వెనకాల ఉన్నాయి డెకరేట్ చేసినవి అన్నీ అదే షాప్కి వెళ్ళి కొనిపించుకుందనమాట వాళ్ళ డాడీతో, ఎవరికి చెప్పొద్దు అనేసి. ఇదిగో నెక్స్ట్ ఇంకొకటి పేలుస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్గా అంటే చేయటం అనేది దానికి చాలా ఇష్టం అనమాట. వాళ్ళ తమ్ముడికి తన సొంత డబ్బులతో, అంటే తను సంపాదించింది కాదు, అంటే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాం కదా, అవన్నీ దాచుకున్నవన్నీ ఇలా వాళ్ళ తమ్ముడు birthday అయినా నా birthday అయినా అలా ఖర్చు పెడుతుందనమాట. చూడండి హాయ్ చెప్తుంది మీకు. నెక్స్ట్ ఇలా జరిగిందనమాట. తర్వాత మీకు ఫైనల్గా ఒక గిఫ్ట్ ఉన్నది, మా ఫేవరెట్, మా ఫ్యామిలీ ఫేవరెట్ అనమాట. ఆ గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేస్తుంది. చాలా కష్టపడ్డది ఈ గిఫ్ట్ కోసం. ఫ్లిప్కార్ట్ నుండి బుక్ చేసింది. అక్కడే ఇదంతా డెకరేట్ చేయించి బుక్ చేసింది అనమాట. అదేంటో చూడండి ఒకసారి. చూసారా, మా విక్కీ గాడును సాయి ఇద్దరూ కలిపి ఫోటో తీయించుకున్నారనమాట. అప్పుడు చిన్నప్పుడు అనమాట. ఆ తీయించుకున్న ఫోటోని అలా టీషర్ట్లో వేయించి అమెజాన్లో, అంటే ఫ్లిప్కార్ట్ అమెజానో ఐడియా లేదు నాకు, అందులో చేయించి తీసుకొచ్చింది అనమాట. ఎందుకంటే ఆలోచించే మూడ్లో లేను కొంచెం, అప్పుడు అయిపోయిన తర్వాత కొంచెం బాధగా జరిగింది ఒక మా ఇంట్లో. అది మీకు ఉండే కొలది వీడియోలో చెప్ చెప్తానమాట, ఇప్పుడే చెప్పను, ఎందుకంటే ఇప్పుడు హ్యాపీ మూమెంట్లో ఉన్నాం కదా, తర్వాత వీడియోలో వస్తుంది అది ఏంటో అన్నది. చూడండి మా విక్కీ గడు ఎంత క్యూట్గా ఉన్నాడో, ఫోటో ఎంత బాగుందో కదా. మనకి ఇవి అమెజాను ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి ఫైనల్గా birthday అని మా సాయి birthday అనేది ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.